హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 9, 2025. ఇవాళ గురువారం అండి. రేపు ఒక్కరోజే ఉందండి యార్డు. శని, ఆది, సోమ, మంగళ, బుధ సంక్రాంతి సెలవులు 5 రోజులండి సెలవులు. మళ్ళీ చెబుతున్నాను, 5 రోజులండి సెలవు. శని, ఆది, సోమ, మంగళ, బుధ 5 రోజులు సెలవులు. మళ్ళీ వచ్చే గురువారం మార్కెట్ ఉండిద్ది, గుర్తుపెట్టుకోండి. నిన్న కొద్దిగా ఒంట్లో బాగాలేదండి, జ్వరం, అందువల్ల మా వీడియో చేయలేకపోయాను. చాలామంది ఫోన్ చేశారు. మనం రాకపోతే వీడియోలు చెయ్యము, తిరిగి తెలుసుకుంటేనే రిపోర్ట్ అండి, లేదంటే చెయ్యను. నేను ఫోన్ చేస్తే 10 ఫోన్లు కొడితే అన్ని మార్కెట్ రిపోర్ట్లు వస్తాయి. కానీ నేను అలా కాదండి, నేను ఇంటికాడ ఉంటే నేను చెయ్యను, యార్డుకి వచ్చి తిరిగితేనే మార్కెట్ రిపోర్ట్ పెడతాను. ఇక మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళిపోదామండి. అరైవల్స్ వచ్చేసి దగ్గర దగ్గర 60,000 బస్తాలు వచ్చి ఉంటాయండి. మ్యాక్సిమం కొత్తగా కనబడ్డాయి. ఈ 5 రోజుల సెలవుల కోసం, సంక్రాంతి సెలవుల కోసం నా ఉద్దేశం, నేను అనుకునేది చెబుతున్నా. రైతులు డబ్బులు అవసరమై చలదనాలు, పళ్ళు వేడొచ్చాయి, అసలు మచ్చకాయలు అన్నీ తెచ్చారండి. పళ్ళు తెచ్చారు, వేడొచ్చాయి తెచ్చారు. వాళ్ళు నేను చూశాను కాబట్టి చెబుతున్నానండి. అలాంటివి తెచ్చుకోబాకండి, మార్కెట్ డెడ్ స్లో అండి. అలాంటివి తెస్తే మార్కెట్ మరీ దారుణంగా తయారయ్యిద్ది. అలా తెస్తే మంచిదే, ఒక రోజు 2-3 రోజులు లేట్ అయినా ఆరుదాలు తెచ్చుకోండి, గ్రేడింగ్ చేసుకోండి. మచ్చకాయలు తగిలితే తగిలినప్పుడు ఏం పర్లేదు, కానీ ఆరుదాలు తెచ్చుకోండి, దాన్ని బట్టి రేట్ పోతాయి. ఇవాళ ఎరుపులు కొన్ని చూశానండి, ఆర్మూరు షార్కులు వేడి వస్తున్నాయి. కావాలంటే మధ్యాహ్నం వీడియో పెడతా. 5-6 వేలు వేసారు ఆ రకాలు. ఆర్మూరు షార్కులు కూడా వేడొస్తున్నాయి, ముద్దలు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి, 5-6 వేలు వేసారు. తేజన్న కొద్దిగా పర్లేదండి, 10,000 12,000లో కొన్నారు ఆ రకాలు. మనం ముందుగా కర్నూలు డీడీల గురించి మాట్లాడదామండి. రిక్వెస్ట్ అండి, నేను చివరిదాకా ఈ రోజు మార్కెట్ ఆ రోజు చెబుతాను, చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు స్పీడ్గా లేదండి, సరుకు ఎక్కువ వచ్చింది ఇవాళ, స్పీడ్గా లేదు. 5 రోజులు సెలవులు, పార్టీలు అందరూ స్పీడ్గా ఎవరు కొనలేదండి. 10,000 నుంచి 12,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు బాగా జరిగినాయండి. బెస్ట్ 12,500, డీలక్స్ 13,000, 13,500 ఎక్కువ చూశానండి నేను. షాప్కి ఒక అరకొర లాటు 14,000 పడ్డాయండి. అది కూడా మరి ఉంటుందో ఉండదో మచ్చల్లో అని అంటున్నారు మరి కొట్టోళ్ళు, చెప్పలేమంటున్నారు అది. కానీ ఎక్కువ శాతం 13,000 అయింది డీడీలు. సేమ్ 1081 కూడా 11,000 నుంచి 12,000, 12,500 ఎక్కువ జరిగినాయండి. డీలక్స్ అదే బెస్ట్ 13,000 దాకా చూశాను నేను. 1081 13,000 పైన నేను చూడలేదండి, 13,000 చూశాను టాప్ పైన నేనేం చూడలే. దాని తర్వాత 3-4 వన్లు బాగా కనబడుతున్నాయండి దోర్నాల ఏరియా నుంచి. అన్ని మచ్చకాయలు పండు తగిలేవి ఉన్నాయి. 10,000 నుంచి 11,000 దాకా వేశారు. మచ్చకాయలు, పండ్లు తగిలేవి, చలదనాలు, సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. మీడియం బెస్ట్లు కొద్దిగా రంగు బాగుంటే మచ్చకాయ తక్కువ ఉంటే 12,000 వేశారు. బెస్ట్లు 13,000 సైజు తక్కువ. డీలక్స్ 14,000 నుంచి 15,000 చూశాను. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే మచ్చకాయలు లేకుండా నీట్గా శుభ్రంగా ఉంటే 15,500 దాకా చూశాను. 3-4 అని కొత్త టాప్.
ఆర్మూర్లు బాగా కనబడుతున్నాయండి మార్కెట్లో. చెప్పాను కానీ ముద్దలు పాలాలు వేడొచ్చి 5-6 వేలు అండి. మామూలుగా రన్నింగ్ మార్కెట్ చెబుతాను చూడండి. 9,000 నుంచి 9,500 ఎక్కువ శాతం జరిగినాయి. మచ్చకాయ తగులుతాయి, తొడయాలు ఒడిని ఉంటాయి, రంగులు బాగుంటాయి. బెస్ట్ 10,000 జరిగినాయి. అసలు తెలపర లేకుండా డీలక్స్ ఉంటే 10,500 చూశానండి ఆర్మూర్ టాప్ క్వాలిటీ. 10,000 10,500 టాప్ క్వాలిటీ ఆర్మూర్ అండి. కొత్తవి సూపర్ 10 కనబడ్డాయండి. చల్లదనాలు పోలేదన్నారు, ఇది వాస్తవం. చల్లదనాలు పోలా, సూపర్ 10 డ్రై ఉంటే పోయినాయండి. 10,000 నుంచి అవి కూడా 9,000లో కూడా ఉన్నాయి మచ్చకాయలు తగిలినాయి. 9,000 నుంచి 10,000 మచ్చకాయలు తగులుతున్నాయి. రంగులు బాగుంటే 12,000 నుంచి 13,000, 13,500 డీలక్స్ జరిగింది. ఎక్కడన్నా సూపర్ 10 టాప్ క్వాలిటీ ఉంటే 14,000 ఎవరన్నా వేసింటే వేసి ఉండొచ్చు. నేను చూసింది డీలక్సే, సూపర్ 10 13,500 వేసారు కొత్త. తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి కనబడ్డాయండి. అవి కూడా మచ్చకాయలు, పళ్ళు, చెత్త ఇలాంటివి వచ్చినాయి. అవి కూడా 5-6 5,000 నుంచి జరిగినాయి. ఎరుపులే 5,000 నుంచి జరిగినాయి అవి కూడా. కానీ రన్నింగ్ మార్కెట్ మంచి అయితే 11,000 నుంచి 12,000, 12,000 చూశానండి. బాగుంది క్వాలిటీ, డీలక్స్ బాగుంది. ఎక్కువ శాతం 11,000 అయ్యే రేట్లు జరిగినాయి. 12,000 డీలక్స్ జరిగింది 5531 సింజెంటా కొత్త. కొత్తలో క్లాసిక్ కనపడిందండి, బాగుంది. డీలక్సే 10,000 వేశారు, డ్రై ఉంది, బాగుంది రంగు, 10,000 వేశారు క్లాసిక్. చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక కొత్తలో ఇక తేజాలే చూశానండి ఎక్కువ శాతం. ఇక బాగా కనపడ్డాయండి తేజాలు, చాలా చోట్ల అయ్యే ఉన్నాయి. ఒక 10,000 నుంచి 12,000 దాకా మచ్చకాయలు, చల్లదనాల్లో తొడయాలు తీయడానికి పనికొస్తే 12,000 నుంచి 14,000 వేశారండి. చల్లదనాల్లో తొడయాలు పనికొస్తే బెస్ట్లు 12,000, 12,500, 13,000. డీలక్స్ చల్లదనం అయితే 14,000. ఇక మ్యాక్సిమం మీడియం బెస్ట్ మచ్చకాయ తగులుతుంటాయి, ఆరుదలు ఉంటాయి. 12,000 నుంచి 13,000 జరిగినాయి మీడియం బెస్ట్, లైట్ కలర్లు ఎక్కువ శాతం. బెస్ట్లు 14,000, 14,500. వాటిలో చల్లదనాలు ఉంటాయి కూడా రాసులకు పోతున్నాయండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు చైనా వాళ్ళు. ఏ రేట్లు కొన్నారు చైనా వాళ్ళు. డీలక్స్ బంగ్లాదేశ్లో 15,000 కొన్నారు. లోకల్ వాళ్ళు మన ఇండియాకి సేల్కి పోతాయి చూసారా, కౌంటర్ సేల్కి లోకల్ వాళ్ళు 15,500 టాప్ క్వాలిటీ జరిగిందండి తేజ కొత్త. అది కూడా ఒక లాటే చూశాను. యార్డ్లో ఎక్కడైనా అలాంటి లాట్లు ఏమైనా జరిగింటే జరిగి ఉండొచ్చు. కానీ బంగ్లాదేశ్ వాళ్ళు 15,000 మించి కొనలా, మన లోకల్ వాళ్ళు కొన్నారు 15,500 టాప్ క్వాలిటీ అన్నారు. ఇక తాలు విషయానికి వస్తే కొత్త సీడ్ తాలు చెత్త చెదారం అట్టాడి ఏమైనా ఉంటే 3,000 నుంచి 4,000. అదే రెయిన్ టచ్ కాయలు అంటామండి మేము, అలా చెత్త చెదారం అంటాం, ఏమనుకోబాకండి. రెయిన్ టచ్ కాయల్ని అది అలా అలవాటు అయిపోయింది. రెయిన్ టచ్ కాయలు బాగా 3,000 నుంచి 4,000. రంగులు బాగుంటే మాత్రం 4,000, 4,500, 5,000 రన్నింగ్ మార్కెట్ అండి. కలగలుపులు ఉంటేనే 5,500, 6,000 పోతున్నాయి. ఆరుమూరు తాలు 5,000, 5,500 దాకా చూశాను. తేతాలండి ఒక రేటుగా లేదండి మార్కెట్లో ఇవాళ. ప్యూర్ రెయిన్ టచ్ కాయలు, డ్యామేజ్ కాయలు 5,500 నుంచి 6,000 అండి. చల్లదనాలు రంగులు బాగున్నాయి, 6,000 వేసారు. మ్యాక్సిమం మార్కెట్ రన్నింగ్ 6,500 నుంచి 7,000 జరిగిందండి రన్నింగ్ మార్కెట్ తేజ. ఇక తేజాలోనే డీలక్స్ తాలు ఉంటే తేజాలోనే 7,500 కొంతమంది వేశారు, కొంతమంది కలగలుపులు 8,000 దాకా వేశారు. అవన్నీ ఎక్కడో ఒక చోట కలగలుపులు అన్నీ ఏరని తెచ్చి ఉంటాయి దేశవాళ్ళు. ఇవి చూశాను.
ఇయ్యనండి ఇంకా కొత్త మార్కెట్ రిపోర్ట్. ఇక ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్తే ఏసీ అరవెల్స్ కరెక్ట్గా చెప్పలేము కానండి, ఒక 70,000 ఉంటాయేమో. ఏసీ మార్కెట్లో ఇవాళ అంత సేల్ అవ్వలేదండి పెద్దగా, అంత కొత్త హడావుడే జరిగింది. ఏసీ జరిగినాయి చెబుతానండి. మ్యాక్సిమంగా సీడ్ రకాలు 334 రకాలు అంతకుముందు సంవత్సరాన్ని అని కొద్దిగా రంగును బట్టి 5,000 నుంచి 7,000 మధ్యలో జరుగుతుంది. 2023లో ఈ 2024 రెండంతా ఇక కుడియడంగా తెలపర తిరిగిపోతే 5,000 నుంచి 7,000 మధ్యలో జరుగుతుంది రంగును బట్టి. ఇంకా రన్నింగ్లో మనకు 34 నుంచి కర్నూలు డీడీలు చూశానండి, బాగుంది. 10,000 నుంచి 11,000 బెస్ట్ చూశాను, కొద్దిగా తెలపర తగిలింది. 10,000 నుంచి 11,000 బెస్టే ఏసీ. ఇంకా నంబర్ 5 ఏసీ నాకు బెస్ట్లు కనబడ్డాయి 12,000 13,000 అంతమించి కనపడలేదండి. మీడియాలు ఉన్నాయి 7,000 నుంచి అడిగారు, క్లాసిక్లు కానీ 341 కానీ 7,000 నుంచి అడుగుతున్నారు. మీడియాలు రంగులు ఉంటాయి, 7,000 నుంచి 8,000 మీడియాలు అడుగుతున్నారు, రంగులు ఉంటాయి. ఇంకా ఆర్మూర్లు ఎక్కువ కనబడ్డాయండి, 9,000 నుంచి 10,000 లోపే జరిగిందండి ఆర్మూర్. నాకు తెలిసి ఏసీ ఆర్మూర్ ఇంత మించి అవలా. 341లు ఏసీ 341లు ఏం కనపడలేదండి, ఉన్నాయి కానీ బిఎఫ్ రకాలు చెప్పాను కానీ 7,000 లోపు అంతే, 7,000 లోపే అడుగుతున్నారు బిఎఫ్ రకాలు, తెలపర తిరిపోయిన రకాలు. ఇవాళ ఏమనకబాకండి, ఏసీ పెద్దగా నాకు ఎక్కడ అనిపించలేదండి, అంత కొత్త హడావిడే కనపడింది, అందువల్ల అది చెబుతున్నాను. తర్వాత 355 బ్యాడీకి చూశాను, 7,000 నుంచి అవి కూడా 9,000 దాకా చూశాను. 10,000లో డీసీకి వేసేవాళ్ళు కొంటున్నారు, రంగులు బాగుండి సైజులు ఉంటాయి. దాని తర్వాత బంగారం చూశాను, అది కూడా అంత క్వాలిటీ కాదులేండి, 10,000 లోపు వేశారు. 334లు కనబడుతున్నాయి కొద్దిగా. మీడియాలు 7,000 నుంచి 8,000, కొద్దిగా నిండు రంగులు ఉంటే 10,000. మీడియం బెస్ట్లు 11,000 చూశానండి ఎక్కువ శాతం, 11,500 ఏదైనా మంచి రకాలు నిండు రంగాలు ఉంటే, రెండు రంగులు ఉంటే పోతున్నాయి. 334 బెస్ట్లు 12,000 12,500 12,500 జరిగింది. 334 ఏసీ డీలక్స్ 13,000 13,500. సూపర్ 10 నాకేం కనపడలేదండి, ఏసీ ఉన్నాయి కానండి 14,000 మించి లేదనుకుంటానండి మార్కెట్ సూపర్ 10. ఇక తేజాలండి కనపడుతున్నాయి, తేజ కూడా పెద్ద హడావిడిగా సేల్ లేదండి. బీహార్ వాళ్ళు కొంటున్నారు 11,000 నుంచి 12,000 12,500 మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్లో తెలపర రకాలు. ఎక్స్పోర్టర్లు కొంటున్నారు బెస్ట్లు 14,000 దాకా కొన్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు కొద్దిగా ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అండి 14,500 దాకా పెట్టారు. డీలక్స్ నాకు ఏసీ కనపడలేదండి. తేజ ఏసీ తేతాలు కూడా 6,000 6,500 7,000 లోపు అడిగారు. ఏసీ సీడ్ తాలు 3,000 3,500, 334 తాలు కూడా 3,000 3,500 అడిగారు. ఎక్కువ శాతం ఈ రేట్లు జరిగినాయండి, ఏమనుకోబాకండి. ఇవాళ ఎక్కువ కొత్తవి కనబడుతున్నాయి నాకైతే, కొత్తవి చెప్పాను మీకు. చివరిదాకా చూడండి, లైక్ చేయడానికి మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను, రేపు ఒక్కరోజే ఉంది. లైక్ చేయడానికి మర్చిపోమాకండి. బాయ్.